నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది వి ఫర్నిచర్ మా తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి ఇల్లు గురించి. ఇల్లు ప్రతి ఒక్కళ్ళు కట్టుకోవాలనుకుంటారు. ఇల్లు కట్టిన తర్వాత అప్పులు పాలు అమ్మేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది క్లారిటీగా మీకు వివరంగా చెప్తాను. ప్రతి ఒక్కళ్ళు ఇల్లు కట్టాలని కోరిక ఉండిద్ది. ఎలాంటి అనుభవం లేకుండా ఇల్లు కడతారు. 50 లక్షల్లో కట్టాలనుకుంటే కోటి రూపాయలు అయితే, కోటి రూపాయలు అంటే 2 కోట్లు అవుద్ది. ఎందుకు? బేసిక్ నాలెడ్జ్ లేకపోవటం వల్ల జరుగుతుంది. మీరు ఒక ఇల్లు కట్టాలి, ఓ 50 లక్షలు అయింది అంటారు ఒక ఇంజనీర్ కానీ ఎవరైనా సరే. మీరు ఏమనుకుంటారు, నా దగ్గర ఒక 25 లక్షలు ఉన్నాయి, ఇంకో 25 లక్షలు అప్పు చేసి కడదాము అనుకుంటారు. కానీ దిగిన తర్వాత కోటి రూపాయలు అయితే 25 లక్షలు ఉంటే 75 లక్షలు అప్పు అయితే, మీరు ఆ 75 లక్షలు అప్పు తీర్చలేక వడ్డీలు పెరిగిపోయి ఆ ఇల్లు అమ్మేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు పెట్టిన 25 లక్షలు మట్టిలో కలిసిపోయింది. ఎందుకు జరుగుతుంది అనేది బేసిక్ ఇంటికి ఏం కావాలని తెలుసుకోకపోవటమే. ఇంటికి బేసిక్ ఏం కావాలని తెలుసుకోవాలి. ఇప్పుడు చదర పడికి అపార్ట్మెంట్లు వాళ్ళు కట్టుబడి 2000 లెక్కేసుకుంటారు ఇంటి కింద, అంటే స్థలం రేటు కాకుండా. మీరు అదే లెక్క లెక్కేసుకుంటారు, మీకు చదరపడికి 4000 అయితే ఎందుకు తేడా వస్తుంది? అవగాహన లేకపోవటమే. అపార్ట్మెంట్ వాళ్ళు ఒక అడుగు టైల్స్ 30 రూపాయలు తీసుకొస్తారు, మీరు 300 రూపాయలు వాడతారు. వాళ్ళు హాఫ్ సీలింగ్ చేస్తారు, అడుగుకి 30 రూపాయలు పడుద్ది. మీరు ఫుల్ సీలింగ్ స్టెప్పులు సీలింగ్ చేస్తారు, 4 కొలతలు వేస్తాడు, 120 రూపాయలు పడుద్ది. అట్లాగే ఎక్కడ WPVC వాడాలి, ఎక్కడ UPVC వాడాలి వాళ్ళకి తెలుసు. మీరు మొత్తం టేకో ఏదో వాడతారు, సెంటిమెంట్గా పెట్టుకోనో లేకపోతే ఏదో రకంగా ఎవరో చెప్పారు అది వాడాలి ఇది వాడాలి, వినాయకుడి బొమ్మ ఉండాలి, వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉండాలని ఒక మెయిన్ డోర్ 1,00,000 రూపాయలు ఖర్చు పెడతారు. కిటికీలు వాస్తురీత్యా 12 ఉండాలి, 16 ఉండాలి, 18 ఉండాలని చెప్పి అనవసరమైన కిటికీలు కూడా ఎక్స్ట్రా పెట్టుకుంటారు. డబ్బులన్నీ అక్కడే అయిపోతాయి. బేసిక్గా ఇంటికి కావాల్సింది గ్రౌండ్ ఫ్లోర్ అయితే గనక స్లాబు, 4 పక్కల గోడలు, అవసరమైనంత వరకు ఎక్కడైతే తీసుకుంటాం అక్కడే కిటికీ, అవసరమైన చోటే డోరు, మిగతా చోట గ్రిల్ పెట్టుకోండి. ఇంకంతే అండి. ఇంక ఇంటికి బేసిక్ ఇదే, ఇంక అప్పుల పాలు అవరు అసలు. ఈ బేసిక్ ఇవన్నీ పెట్టుకున్న తర్వాత మీ ఇంట్లో కావాల్సిన వస్తువులు ఏంటంటే 5 వస్తువులు. ఈ గోడలను కట్టుకున్నాక ఒక ఏసీ చల్లదనంగా ఉండిద్ది, ఒక టీవీ ఎంటర్టైన్మెంట్ ఉండిద్ది, సెల్ ఫోన్ వచ్చినాక అది కూడా అవసరం లేదు, ఒక గ్యాస్ పొయ్యి అన్నం వండుకొని తినడానికి, ఒక మంచం పరుపు పడుకోవడానికి. ఇంకైతే ఈ బేసిక్ ఓవరాల్గా ఎక్కువ వెళ్ళిపోతారు. ఇవన్నీ ముందే చూసుకోవద్దు. మీ దగ్గర ఉన్న 25 లక్షలతోటే ముందు ఒక స్లాబ్ వేయండి, గోడలు కట్టండి, కిటికీలకి అవసరమైన చోటే పెట్టుకోండి, ఈ అవసరమైన 4 వస్తువులే కొనుక్కోండి. మీరు 25 లక్షలు అనుకుంటే 30 లక్షలు 40 లక్షలు అయితే అప్పు తీరిద్దా, అప్పుడే సీలింగ్లు చేయించుకోండి, అటాచ్డ్ బాత్రూంలో అందంగా చేసుకోండి, అప్పుడు చేసుకోండి కావాలంటే. అన్నీ ఇంకా మళ్ళీ జీవితంలో మళ్ళీ కట్టం, మళ్ళీ జీవితంలో మళ్ళీ కట్టం, మళ్ళీ జీవితంలో మళ్ళీ కట్టం అని ఒక బాత్రూమ్కి 2 లక్షలు, కిచెన్కి షోకేసులకి 5 లక్షలు, కబ్బోర్డ్లో 10 లక్షలు, ఫ్లోరింగ్లు, సీలింగ్లు, వెలివేషను ఎంత అందంగా ఉన్నా కానీ మీరేం చూడరండి, ఎదురింటి వాళ్ళు చూస్తారు. మీకు అందంగా చూడండి, ఎదురింటికి రంగు వేయించుకోండి. మీరు చక్కగా మీరు బయటికి రాగా కమ్మగా కనబడిద్ది. వెలివేషన్ అబ్బో ఇరగదీసే లెవెల్లో చేస్తారండి. అదే తింటారా కొనుక్కుంటారా ఏం చూస్తారు నాకు అర్థం కాల. మనకి ఎండలు ఎక్కువ, వానలు ఎక్కువ, చలి ఎక్కువ.
మీరు ఎలివేషన్లో టైల్స్ వేసావా, ఎండాకాలం ఎండిపోయి వానలో తడిసి చలికాలం ఊడిపోతాయి. అద్దాలు అంతే, అవన్నీ శుభ్రం చేసేవాళ్ళు ఉంటారు. స్టీల్ రైలింగ్లు పెడతారు, అవి తుడిచేవాళ్ళు ఉంటారు. స్టీల్ రైలింగ్ అంటే రోజు లేకపోతే అదేం తుప్పు వచ్చింది. అట్లా రంగులు ఒక గదికి 4 రంగులు వేస్తారు. సీలింగ్ రంగు, ఈ గోడకో రంగు, ఈ గోడకో రంగు, ఎదురో రంగు, ఈ గోడకో రంగు, 4 రంగులు 4 లీటర్లు కావాలి. అదే ఒకే రంగు అయితే 1 లీటర్తో 4 పక్కలు వేసుకోవచ్చు. ఒక బ్రష్ ఒక డబ్బా అయిపోయింది. ఇంటి మొత్తాన్ని ఒక రంగుతో మెయింటైన్ చేసుకోండి. ఫ్యూచర్లో డబ్బులు ఉంటే అప్పుడు వేసుకోండి. మీకు ఇంకో విషయం తెలుసా, 4 లీటర్లు ఎమర్షన్ సుమారు 400, 4 4 1600 అవుద్ది. కూల్ ఎంత అయితే తెలుసా అండి, 3000 అవుద్ది. అదే నేను చెప్పినట్టు ఒకే కలర్ 2 లీటర్లతోటి మొత్తం వేసుకుంటే 800 ఎమర్షన్, 800 కూలి, 1600 తోటి అయిపోయింది. ఒకటే కలర్ అంటే పూసేయటం ఈజీ. మీకు ఒక అవగాహన ఉండిద్ది. ఆ బ్రష్ కడిగి ఈ బ్రష్ కడిగి అది సగం ఉంది, అది అర లీటర్ ఉంది, అది పావు లీటర్ ఉంది, అన్నీ వేస్ట్ అయిపోతాయి. ప్రతిదీ వేస్ట్ చేస్తారు. సీలింగ్ ఉంది, సీలింగ్ అవసరం లేదు. భీములు కనపడకుండానే సీలింగ్, హాఫ్ సీలింగ్ చేయించుకోండి. చుట్టూతో బార్డర్లు హాఫ్ సీలింగ్ అంటే సింపుల్గా అయిపోయింది. కబోర్డులు అవసరంలా, అసలు బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఎక్కడ బెడ్రూమ్లో అవసరంలా. హాల్లో టీవీ వాల్ కొట్టుకోవచ్చు, బెడ్రూమ్లో కబోర్డు ఒకటి కొనుక్కొచ్చి పెట్టుకోండి. ఫ్యూచర్లో డబ్బులు ఇంకో కబోర్డు తెచ్చుకోండి, ఇంకా డబ్బులు వచ్చి మూడో కబోర్డు నాలుగో కబోర్డు అప్పుడు తెచ్చి పెట్టుకోండి. సిద్ధాంతం ఇచ్చే కూడా గొడవ ఉండదు. ఇప్పుడు అప్పు చేసి ఇల్లు కడతారు, మీకు బాగలేదని సిద్ధాంతం తీసుకొస్తారు. తూర్పు పక్క కబోర్డు పెట్టావు, ఉత్తరం పక్క కబోర్డు కొట్టావు, పగల కొట్టిస్తారు. అదే ఇప్పుడు నేను చెప్పినట్టుగా రెడీమేడ్ కబోర్డు అనుకోండి, సిద్ధాంతం వచ్చి ఉత్తరం పెట్టమన్నాడు ఉత్తరం పెట్టండి. రేపు సిద్ధాంతం పడమర పెట్టమన్నా తీసేసి పడమర పెట్టేసుకోండి. ఇంకో తూర్పు పెట్టమన్నా తూర్పు పెట్టేసుకోండి, మార్చేసుకోండి. అప్పు చేయాల్సిన అంత కట్టాల్సిన అవసరం లేదండి. నేను అప్పు చేసి ఇల్లు అమ్ముకునే పరిస్థితి వచ్చే వాళ్ళ గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు అవగాహన ఉండి, మీ దగ్గర డబ్బులు ఉండి, మీ నాలెడ్జ్ ఉండి, మీ దగ్గర టాలెంట్ ఉండి ఎట్ట కట్టుకున్నా పర్వాలేదు. ఎలాంటి అనుభవం లేకుండా అప్పు చేసి ఇల్లు కట్టుకునే వాళ్ళ గురించి చెప్తాను. అది కూడా అప్పు కూడా 50 సంవత్సరాలు, 30 నుంచి 50 సంవత్సరాలు, 30 నుంచి 40 సంవత్సరాల వాళ్ళు అయితే 50% అప్పు చేయండి. 40 నుంచి 50 సంవత్సరాలు అయితే 25% అప్పు చేయండి. 50 సంవత్సరాల తర్వాత అప్పు కూడా చేయకాకండి. డబ్బులుంటే కట్టుకుని, లేకపోతే లేదు. సొంత ఇల్లు అనగానే ఇంకెప్పుడు కడతాం ఇంకెప్పుడు కడతాం ఉన్న డబ్బులన్నీ డెకరేషన్గా అయిపోతాయండి. ప్రతి ఒక్కళ్ళు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను తెలియజేయండి, ఇంకో వీడియో చేస్తాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches latex 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. వి ఫర్నిచర్ మాల్ లో 3500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం వి ఫర్నిచర్ మాల్ వెబ్సైట్ ని విజిట్ చేయండి.